జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్న క్రియాశీల కార్యకర్తల్లో నూతనంగా రాష్ట్ర స్థాయి పదవుల్లో నియమితులయ్యారు. వీరు స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ను కలిసి ధన్యవాదాలు తెలియజేశారు. tenali నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులకు రాష్ట్ర స్థాయి పదవులు లభించాయి. పసుపులేటి మురళీకృష్ణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు వెల్ఫేర్ డైరెక్టర్గా నియమితులయ్యారు. అదేవిధంగా జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బండారు రవికాంత్ రాష్ట్ర సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమల శాఖ బోర్డు డైరెక్టర్గా నియమితులయ్యారు. ఈ సందర్భంగా వారిద్దరూ తమ పదవి రావడానికి సహకరించిన రాష్ట్ర మంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్ మర్యాదపూర్వకంగా కలిశారు. తమ కృతజ్ఞతలను తెలియజేశారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను గుర్తించి నా అన్నయ్య నాదెండ్ల మనోహర్ గారు నా మీద పెట్టిన బాధ్యతని ఎంతో జాగ్రత్తగా చాలా బాధ్యతగా నిర్వహిస్తానని చెప్పి నేను tenali నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండి అన్నయ్య ఆశీస్సులతో అన్నయ్య ఇచ్చిన ఈ పెద్ద పదవిని చాలా గౌరవప్రదంగా నడుపుతానని మీ అందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
tenali నియోజకవర్గం నుంచి మాకు రాష్ట్ర స్థాయిలో ఒక నామినేటెడ్ పదవిని కేటాయించడం అనేది నాదెండ్ల మనోహర్ గారి ద్వారా, పవన్ కళ్యాణ్ గారి ద్వారా, చంద్రబాబు గారి ద్వారా మేము పదవి పొందడం అనేది జరిగింది. అలానే మీరు చూస్తే కనుక రాజకీయాల్లో యువతని పైకి తీసుకొస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక సంకల్పంతో ప్రయాణం చేస్తూ ఉన్నారో, నాకు రాష్ట్ర స్థాయిలో ఎంఎస్ఎంఈ కార్పొరేషన్కి డైరెక్టర్గా, అట్లానే మురళీ గారికి కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా, చింతారాజు గారికి లేబర్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో డైరెక్టర్గా, స్టేట్ డైరెక్టర్గా పదవులు ఇవ్వటం జరిగింది. మేమందరం కూడా జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలని, అట్లానే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల్ని మా అందరి ద్వారా మేము ముందుకు తీసుకెళ్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నాదెండ్ల మనోహర్ గారి ఆశీస్సులతోటి గతంలో నేను గుంటూరు నగర ఉపాధ్యక్షుడిగా పనిచేశాను. ఆ పార్టీ పదవిని ఏ విధంగా న్యాయం చేశానో అదేవిధంగా ఈరోజు నాకు లేబర్ వెల్ఫేర్ బోర్డు డైరెక్టర్గా ఇచ్చినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ పా ఈ పదవిని నేను బాధ్యతగా స్వీకరించి అది ఒక అలంకారం కాకుండా మనుషులుగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా పార్టీకి ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా పార్టీ అభ్యున్నతి కోసం పోరాడతానని కృషి చేస్తానని తెలుపుకుంటున్నాను. జై హింద్.